అలా అనుకున్నప్పుడు ఆయన రాజీనామా చేయడానికి ప్రాబ్లమ్ ఏంటి?
నేను చెప్తుంది అదే, ప్రతి సినిమా ఫంక్షన్లో ఆ మాట మాట్లాడతాడు ఆయన, కానీ చెయ్యడు.
హ్మ్. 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 హ్మ్.
ఏంటంటే నేను యాక్టివ్గా లేను కదా అంటాడు.
హ్మ్.
రుద్రరాజు పద్మరాజు లాంటి వాళ్ళు ఏమంటారు, ఆయన మా పార్టీ క్రియాశీల సభ్యుడే, ఇంకా ఎవరు తీసేయలేదని చెప్తారు.
హ్మ్. అంతే కదా! హ్మ్.
కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ కూడా చేయదు కదా, కాంగ్రెస్ని ఏం అనలేదు కదా, లేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
రెండోది ఏంటంటే ఆయన ఏంటి, కాంగ్రెస్కి రాజీనామా చేస్తే కాంగ్రెస్ అధినాయకత్వం దృష్టిలో ఉంటుంది కదా తనది, రేపు పొద్దున ఎప్పుడన్నా పొరపాటున అధికారంలోకి వస్తే మళ్ళీ ఏ రైడ్లో చేస్తారేమో, ఎందుకు వచ్చిన గొడవ, కానీ నేను దూరంగా ఉన్నాను, మళ్ళీ పార్టీ నాయకులతో క్లోజ్గానే ఉంటారు.
హ్మ్. ఆ! అది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమైపోతుందంటే తన సినిమాలకు సంబంధించి పవన్ ఫ్యాన్స్ దెబ్బ బాగా తగిలింది.
హ్మ్.
ఫస్ట్ ఖైదీ వన్ ఫిఫ్టీ సినిమాకి సంబంధించినంత వరకు మెగా ఫ్యాన్స్ అంతా చూశారు.
హ్మ్.
మెగా ఫ్యాన్ని ఇప్పుడు ఓ రకంగా చిరంజీవి దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ గ్రాబ్ చేశారు.
హ్మ్.
ఆ గ్రాబ్ చేయడం వల్ల ఏమైపోయిందంటే ఇప్పుడు మెగా ఫ్యాన్స్ ఖచ్చితంగా నువ్వు చిరంజీవి నీ తమ్ముడు కాబట్టి నువ్వు మద్దతు ఇవ్వాల్సిందే.
అవును.
ఇప్పుడు ఎలా అల్లు అర్జున్ని దూరం చేసుకున్నారు వాళ్ళు, ఇంకెవరినైనా సరే పవన్ దేవుడు, మిగతా వాళ్ళందరూ ఎదవలు అనేటటువంటి రూట్లో ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
పవన్ని అభిమానిస్తేనే వాడు కరెక్ట్, యాక్టర్ అయినా ఎవరైనా, లేకపోతే లేదు.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
ఇట్లా ఇప్పుడు బాబులకి బాబు అంటే మన బాబు అంటే మన నాన్న, నాన్నకి నాన్న పవన్ కళ్యాణ్ అంటే ఏమన్నా అర్థం ఉందా?
హ్మ్. హ్మ్.
ఆ భాషకి ఏమన్నా అర్థం ఉందా?
బాబులు బాబంటే తాతవుతాడు.
అదే బాబులకి బాబు కళ్యాణ్ బాబు లాంటి ఇది ఆ స్లోగన్కి అర్థమన్నా తెలియాలి కదా.
హ్మ్. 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 అదే తోపులకే తోపన్నట్టు అదేలెండి వాళ్ళు పిల్లలు.
అదేదో అదేదో అంటే నేను అంటున్నది అలాంటి మెంటాలిటీ ఉండేటువంటి.
హ్మ్. అది.